హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజైతే కాకరకాయతో వెరైటీగా మీకు చూపిద్దామని. ఫస్ట్ అయితే కాకరకాయలని అలా బాయిల్ చేసుకోవాలి. దేంట్లో బాయిల్ చేసుకోవాలంటే కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసి ఇదిగోండి ఇలా బాయిల్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద ఆరపెట్టాలి. నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను.
చేయాలి ఫస్ట్.
మెత్తగా ఫోర్ తీసుకున్నాను నేను. గ్రైండ్ చేసిన ఆనియన్లో టేస్ట్కి సరిపడా చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. దీన్ని కాకరకాయ కారం అంటారండి. ఇప్పుడు దీన్ని కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు కాకరకాయని ఇలా ఫ్రై చేసుకుందామండి. సాల్ట్ అయితే వీటిలో ఏం వేయలేదు, మిక్సీ పట్టాము కదా, దాంట్లో కొంచెం గల్లుప్పు వేసాను. ఫ్రై చేసిన ఆయిల్లోనే కొంచెం పచ్చిశనగపప్పు, కొన్ని ఆవాలు, చిటికెడు మెంతులు వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇలా ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా ఆయిల్లో యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఆయిల్ అయితే పైకి వస్తుంది, పచ్చివాసన పోయింది. కారం ఉల్లిపాయ పచ్చివాసన ఉంటుంది కదా, అది పోయింది. సో ఇప్పుడు మనమైతే ఫ్రై చేసుకున్న కాకరకాయలని దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇది చూసాక కాకరకాయ కారం ఇంత సింపులా అని అనుకుంటారు. సో మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఇలా ఒక త్రీ మినిట్స్ ఆ కారంలో అలా ఉంచామనుకోండి, ఉప్పు కారం కాకరకాయకి పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ మనం కాకరకాయకి ఘాటు పెట్టాము కదా, ఆ లోపలికి ఉప్పు కారం వెళ్తాయి. అందుకని ఒక త్రీ మినిట్స్ అలా ఉంచామనుకోండి, ఉప్పు కారం వెళ్ళి చాలా బాగుంటుంది కాకరకాయ కారం. కారం అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thanks for watching. మీరు కూడా చేసి ఎలా ఉందో టేస్ట్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి.